లక్షిపేట మండలం లంబడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్తో ఈ నెల 23న చలో యూటర్న్ బహిరంగ సభను విజయవంతం చేయాలని ఆదివాసీ సంఘాల నాయకులు కోరారు. మంగళవారం లక్షిపేట ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఆదివాసీ బచావో లంబాడా హవావో అనే ప్రధాన నినాదంతో గత 30 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నామన్నారు. వలస వచ్చిన లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని ఏకైక డిమాండ్తో ఈ నెల నవంబర్ 23న యూటర్న్ కేంద్రంగా ఎంపీడీఓ గ్రౌండ్లో ధర్మ యుద్ధం పేరిట ఆదివాసీల భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు అన్ని ఆదివాసీల సంఘాలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సభకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీలు ప్రజలు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు.
మండలంలోని ప్రెస్ క్లబ్లో ఆదివాసుల ధర్మయుద్ధం పేరిట వాల్ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ 9 తెగల వాళ్ళు అన్ని కోయ అనేవారు ఉన్నారు. అయితే దీంట్లో వలస వచ్చిన లంబాడీలను తీసేయాలని దీన్ని ధర్మయుద్ధం పేరుతో ఉట్నూరులో చలో ఉట్నూరులో వాల్ పోస్టర్ను విడుదల చేయడం జరుగుతుంది ఈరోజు. అయితే దీంట్లో ముఖ్య ఉద్దేశం అంటే అందరూ ఆ జిల్లా నలుమూలల జిల్లాల నుంచి తరలి రావాలని మేము కోరుకుంటున్నాము. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
మన లక్షిపేట మండలంలోన ఈ పోస్టరు ధర్మయుద్ధం గురించి చలో ఉంటూ తరలించడానికి 9 తెగలు కులాలందరూ తరలి జెంట్స్ కానీ లేడీస్ కానీ అందరూ తరలి రావాలని ఈరోజు లక్షిపేటలో పోస్టర్ విడుదల చేయడం జరుగుతుంది. కావున దయచేసి ఎన్నో విధాల పోరాటాలు చేస్తూ ఇక్కడ మన లక్షిపేటలో మండలంలోనే చాలా అనేకారంగా చాలా మందికి అన్యాయం జరుగుతుంది. కావున దీన్ని త్వరలోనే పోడు భూముల గురించి ఈ ధర్మయుద్ధం తర్వాత పోడు భూములు కానీ ఈ రెవెన్యూ శాఖలు కంచు కొట్టడం, ఫారెస్ట్ వాళ్ళు లోపలగా రావడం, దానికైనా సిద్ధం. రెవెన్యూ కానీ ఫారెస్ట్ కానీ దీనికి సిద్ధమని మేము ఆదివాసీ తుడుం దెబ్బ అందరూ మన చలో ఉట్నూరు తరలి రావాలని ఈరోజు పోస్టరు విడుదల చేయడం జరుగుతుంది. కావున దయచేసి ఈ ప్రతి ఒక్క ఆఫీసర్ కానివ్వండి, ఫారెస్టులు కానివ్వండి, ఈ భూముల గురించి చాలా అనేకార్థం చేస్తుండ్రు. వాళ్ళ కంచులు కొట్టుడు, ఇంకా భూములు మా రెవెన్యూ శాఖలో ఉన్న భూముల కన్నా లోపల కొడుతుండ్రు. దానికైనా మేము ఈ ఆదివాసులు ఈ యుద్ధం అయిన తర్వాతనే త్వరలోనే మన లక్ష్మీపేట మండలంలో ఈ ధర్మయుద్ధం తోటే మా ఇక్కడ లక్ష్మీపేట ఫారెస్ట్ ఆఫీస్ కానీ రెవెన్యూ శాఖలు కానీ మా భూములు మాకు చూపెట్టేదాకా పోరాడదామని సిద్ధం. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.